మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇప్పుడు మనం వాళ్ళు ఇచ్చినట్టుగా ఎగ్జాక్ట్లీగా డేట్లు షెడ్యూల్ ఏవి జరగవు.
అట్లా ప్రతి ఒక్కరు చేస్తారు. అవును.
50-50% జరుగుతాయి, 50% పోతాయి.
హ్మ్. అవును.
మళ్ళీ ఎట్లుంటుందంటే ఇప్పుడు సెకండ్ నుంచి 8th వరకు కావాలనుకున్నా సేఫ్ సైడ్ వాళ్ళు 30th నుంచి 15th వరకు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. అదే అదే. అవును. అలా ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారా? నువ్వు కూడా లేదు.
అది అందరికీ అలాగే జరుగుతుంది. నా ఒక్కరికి ఏ యాక్ట్ మీరు ఏ ఆర్టిస్ట్ అయినా అడగండి,
హ్మ్. హ్మ్. ఒకవేళ సపోజ్ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ముగ్గురికి ఆ డేట్ ఇచ్చిన డేటే కావాల్సి వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
అట్లా ఎప్పుడు నేను ఇవ్వలేదు. బేసికల్గా ముందే మనకు తెలిసిపోతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఉన్నారన్న, మీ సినిమా ఉంది, అడుగుతాం అన్న ఏంది పరిస్థితి, నాకు ఫుల్ డే వర్క్ ఉంటుంది ఆ రోజు అంటే మనం 10 మంది అమ్మ కంపల్సరీ కావాలంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అడుగుతాం అన్న ఏంది పరిస్థితి, నా వర్క్ ఏంది ఆ రోజు అంటే, లేదు నీది 2 గంటలు అయిపోద్ది మార్నింగ్, డైరెక్టర్ అని అడుగు, ఓ 9 to 11 నీది అయిపోవచ్చు, దాని తర్వాత పెద్ద పనేం లేదు, నీ చిన్న సీనే అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకో చోట నువ్వు పని, ఇంకో చోట డేట్స్ ఏం అడిగారు అనుకో, తమ్ముడు నువ్వు మధ్యాహ్నం నుంచి రారా పొద్దున అవాయిడ్ చేస్తా అంటే మనం ఏం చేస్తాం, ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటా అన్న ప్లీజ్ దండం పెడతా కొంచెం మధ్యాహ్నం వస్తాను నేను సెట్ చేసుకుంటా.
హ్మ్.
ఇంకో డైరెక్టర్ అన్న కొంచెం డైరెక్టర్ చెప్పండి అన్న ప్లీజ్, సినిమా పోతుంది అన్న ఈరోజు కమిట్మెంట్ డే, 2 గంటలు చెప్పంటే ఆ కంచెలు డైరెక్టర్ మళ్ళీ అడిగి వేణు వెళ్ళాలంటే సరే ముందు నా బిట్టు పెట్టించి అలా జరిగి ముందుకు వెళ్తాం.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
నేను ఇప్పుడు డైలీ పెద్ద పెద్ద రెమ్యునరేషన్ తీసుకొని లేదు ఇదే చేస్తా అనే స్థాయిలో లేను కదన్నా, అందరినీ బతిలాడో భామాలో చేసి రిక్వెస్ట్ చేసుకొని 4 సినిమాలు చేసుకోవాలి.
అవును. యెస్. యెస్. ఈ సందర్భంగా నాకు ఒకటి గుర్తొచ్చింది. అప్పట్లో తేజ గారి సినిమా ఏంటంటే నీకు నాకు డాష్ అనేదో కంటిన్యూలో హెయిర్ కట్ మర్చిపోయిన గుండు కొట్టించుకున్నామంట.
అవును. అది
ఆ!
నా లైఫ్లోనే అంత టెన్షన్ నేను ఎప్పుడు పడలేదన్న.
ఎట్లా ఏమైంది చెప్పదు సార్?
అంటే మోస్ట్ అంటే ఇక కొన్ని మనం రెగ్యులర్ లాంగ్వేజ్లో ప్యాకప్ అంప అంటారు కదా, నోట్లోకి వచ్చి అంటారు కదా, జరిగింది మదర్ ప్రామిస్.
హ్మ్. హ్మ్. ఆ!
అది ఏమైందంటే తేజ గారి సినిమా నీకు నాకు డాష్ డాష్ సినిమాలో నాది చాలా మంచి వేషం. ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంతా హీరోని హీరోయిన్ కొడుతుంటా సీరియస్గా,
హ్మ్. హ్మ్.
నేను విలన్ వైఫ్ కలిపి ఒక సీఏని వైన్ బాటిల్స్ పోసి కాల్చి చంపేస్తాం.
ఓకే.
నేను దాంట్లో 48 ఫ్రేమ్స్లో వచ్చి సిఐ అక్కడ తంతే ఆయన అలా పడిపోతే అలా వచ్చి అలా వెలిగించి విలనిధంగా వెలిగిస్తాను అనమాట. అలా పోసి ఆ నోట్లో టూత్ పీక్ ఉంటుంది అలా వేసి అలా వేస్తుంటా. ఆ రేంజ్ ఫస్ట్ హాఫ్.
అదే.
సెకండ్ హాఫ్లో ఫన్ స్టార్ట్ అయింది. క్లైమాక్స్లో హీరో హీరోయిన్ ఇంకా చివరిలో తప్పించుకున్నారు అన్నప్పుడు మళ్ళీ ఒక అడ్డంకి వస్తుంది కదా, అది నా ద్వారా వస్తుంది.
ఓకే.
మళ్ళీ మొదటికి వచ్చింది నా టైంలో, లేదురా నువ్వు ఒక మంచి కోసం చేస్తున్నావు నాకు అర్థమైంది అని వదిలేస్తా. 3 వేరియేషన్లు ఉన్న క్యారెక్టర్ తేజ గారి సినిమాల్లో the best character, నాకు పర్సనల్గా నచ్చిన క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
నేనే చెప్పా, సార్ ఇది ఇన్ని వేరియేషన్లు ఉన్నాయి కదా, నేను గుండు చేయించుకుంటాను సార్ అంటే, గుండు చేయించుకున్నాక ఒక 15-20 రోజులకి చిన్న చిన్న ఇంత వస్తుంది, ఆ స్టైల్లో బాగుంటుంది సార్ అంటే ఓకే అమ్మా చేయించుకున్నారు అన్నాక నా కామెడీ సెకండ్ హాఫ్లో ఏదైతే నా కామెడీ సీక్వెన్స్ స్టార్ట్ అవుద్దో ఆ లీడ్ సీన్ ఒక పెన్ డ్రైవ్ ఉంటుంది, అది అరటి పండ్లో పెడతారనమాట.
పోలీసులు చెకప్కి వచ్చినప్పుడు ఎవడో గుండు అట్లా దాచేస్తే తెలియకుండా పెన్ డ్రైవ్ తినేస్తాను నేను, లోపలికి వెళ్ళిపోతే అది ఎప్పుడు బయటకు వస్తుందిరా అనే దాని గురించి ఒక ట్రాక్ హిలేరియస్గా వర్కౌట్ అయింది.
ఓకే.
ఆ సీన్ చేస్తున్నాము, తేజ గారు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు, చేస్తున్నాము. టైం అయిపోయింది, ప్యాకప్ చెప్పేశారు. దాని బ్యాలెన్స్ వర్క్ ఇంకొక హాఫ్ డే వర్క్ ఉంది. అది ఫ్రైడేనో గురువారం చేసాము. ఫ్రైడే సాటర్డే సండే సెలవులు వచ్చాయి, మండే చేద్దాము, ఈ 3 days gap Monday పెట్టుకుందాం ప్యాకప్ అని చెప్పారనమాట. నాకు అప్పుడు డాండ్రఫ్, విపరీతమైన డాండ్రఫ్ ఉండే అలా.
ఓకే.
ఆ నెక్స్ట్ డే ఏం చేశానంటే ఈ 3 రోజుల తర్వాత పెట్టుకుంటాం అనే విషయం మర్చిపోయాను నేను. షెడ్యూల్ గ్యాప్ అనుకున్నా. ఎంత నాకు మళ్ళీ గుండు చేయించుకున్నా కూడా 10-12 రోజులు వచ్చేస్తుంది, షెడ్యూల్ గ్యాప్ అయిపోయింది కదా అని హ్యాపీగా వెళ్ళి గుండు కొట్టించేసుకొని నిమ్మరసం అది పెట్టించుకొని రిలాక్స్లో ఉన్న. నెక్స్ట్ డేనే తాగుబోతు రమేష్, నేను ధనరాజ్ రింగ్ రోడ్లో ఒక చిన్న సినిమా చేస్తున్నాం. నేను కళ్ళజోడు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాను. అమ్మ ఇద్దరు ఆ లైఫ్, ఆ రింగ్ రోడ్లో గాలి అలా వస్తుంటే గుండె చల్లగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. తీయించుకుంటారా గుండు అని నేను వాళ్ళకి లెక్చర్లు ఇస్తున్నా, 1 year కోసం తీయించుకోవాలరా, రీగ్రోత్ వస్తుంది, ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాను నేను. చల్లగా తగులుతుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంటే ధనరాజ్ అన్నాడు, ఒరే ఆ క్యారెక్టరు తేజ గారి దాంట్లో అద్దరిపోయింది ట్రాకు, హాఫ్ చేసాం అద్దరిపోయింది, మిగతా హాఫ్ మండే పెడతాం అన్నట్టు అన్నవరా అంటే ఒక్కసారి స్టక్ అయ్యి ఆనందంలోంచి కరెక్టే కదా, నాకు వేరే సినిమా అనుకో చెప్పగలను, నాకు తేజ గారు నేను గురువుగా భావిస్తా, నాకు దైవంగా భావిస్తా, అన్ని రకాల నేను భావిస్తా, నా బాధ్యతకు కూడా భావిస్తా. అంటే ఆయన సినిమాలు నేను పనిచేసిన మాత్రం నా క్యారెక్టర్ అనుకో, నా సినిమాని ఫీల్ అవుతుంటా. ఒక్కసారి నాకు బ్లాంక్ అయిపోయింది, అయ్యో కరెక్టే కదా. వేరే డైరెక్టర్ అనుకో, అన్న ఇది పరిస్థితి, ప్లీజ్ అన్న, సారీ అన్న, నేను ఏం చేయలేనన్నా, ఇలా జరిగిపోయిందన్నా ఏదో చెప్తాం, ఈ దగ్గర చెప్పలేము. అందులో నేను అసలు చెప్పకూడదు, ఎందుకంటే నా బాధ్యత అది.
అవును.
ఏ మిస్టేక్ చేశాను ఇక తప్పదు, గుండు చేయించుకుని ఎట్లా అని మళ్ళీ కో డైరెక్టర్ ఫోన్ చేశాను, ఆనంద్ గారు, సార్ సార్ ఇది పరిస్థితి సార్, నాకు విపరీతమైన డాండ్రఫ్ వచ్చేసింది సార్, బ్లడ్ రక్తాలు వచ్చినాయి సార్, డాక్టర్ ఇమీడియట్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నాడు అన్నాడు, గుండు చేయించుకుని రమ్మన్నాడు, లేకపోతే ఇదని ఏదో సెటప్ చేసి చెప్తే నేను చెప్తానమ్మా అని ఆయన తేజ గారు చెప్తే ఆయన ఒకటే మాట అన్నారంట, మండే నేను షూటింగ్ చేస్తున్నాను 7 o'clock with makeup Venu నాకు స్పాట్లో ఉండాలన్నారంట. నేను మాట్లాడదలుచుకోదు ఆయనతో, నేను ఆ మిస్టేక్ చేశాను, అందులో నా గురువుగారు, నా బాధ్యత ఎలాగని అసలు ఆ 3 రోజులు పడ్డ టెన్షన్ అంతా ఇంత కాదన్న. అంటే ప్రపంచంలో ఎక్కడున్నా ఆ విగ్గు సంపాదించాలి, దానికోసం 5 లక్షలైనా పర్లేదు
ఓకే.
అని ఇంకా విగ్గుల కోసం తెలుగు ఇండస్ట్రీ బాంబే ఈ హెయిర్ డ్రెస్సర్తో బాంబేకి ఫోన్ చేయించి, బాంబే హెయిర్ డ్రెస్సర్లు అందరి దగ్గర ఎవరి దగ్గర ఈ టైప్ ఆఫ్ విగ్ ఉంది, చెన్నైలో, కేరళ, బెంగళూరు మొత్తం ఫోన్ కాల్స్, ఒక్కొక్క స్కామ్ నడుస్తుంది, ఒక 10 మంది ఎక్కడ దొరుకుతుందా నా విగ్గు?
ఫిక్స్.
అదృష్టం కొద్దీ తెలుగు ఇండస్ట్రీలో ఒక హీరో చేస్తున్న విగ్గు అది ఒకటి తయారు చేస్తున్నాము అని ఎవరో చెప్తే అని బతిలాడి బామాలి కాళ్ళు పట్టుకొని నేను ఆ హీరో దగ్గర కాళ్ళు పట్టుకుంటాను, ఆయన నా జీవితంలో పెద్ద సమస్య అనే పెద్ద సెటప్ చేసి ఎగ్జాక్ట్లీ ఆ రోజు విగ్గు పెట్టించుకొని రెడీ అయ్యి 7 o'clock వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అన్న.
హ్మ్. హ్మ్.
అట్లా చూసి రెడీ అన్నాడు.
గుర్తుపట్టలేదా?
లే అంత తయారు చేశాను నేను దాన్ని. మరి అంత నేను దానికి దాదాపు ఒక 60-70 వేలు ఖర్చు పెట్టుకున్నాను నేను.
ఆ! ఇప్పటికైనా తెలుసా ఆయనకి? తేజ గారికి?
నేను తెలియదు ఆయనకి డెఫినెట్లీ తెలిసే ఉంటుందని నేను చెప్పదలుచుకోలేదు.
ఆ!
ఆయన రమ్మన్నాడు అంటే నేనేమనుకున్నా అంటే వేరే వాళ్ళు తప్పు చేస్తే బాధలుగా నేను తప్పు చేయడం చాలా ఘోరంగా ఫీల్ అయ్యా, నేను ఫీల్ అయ్యా.
అదే. హ్మ్.
ఆ రోజు నాకు నా లైఫ్లో ఒక 6 మంది స్టాఫ్ నాకు ఆ రోజు, ఒక హెయిర్ డ్రెస్సర్, ఒక మేకప్ మెన్, ఈ మ్యాచింగ్ చేసేవాడు ఒకడు, ఆ గమ్ పెట్టేవాడు ఒకడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అంటే నేను ఒకటే ఫిక్స్ అయినా, ఆయన మిస్టేక్ చేసాం మళ్ళీ లొకేషన్లో ఈ కాన్సన్ట్రేషన్ ఉండకూడదు.
అదే. అదే.
ఆయన కూడా అసలు పెట్టలేదు, వచ్చాడు, అసలు దాని మీద చూశాడు, ఓకే అన్నాడు. అదే ఫ్లోలో ఆయన ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ సీన్ చేసాం, బయటకు వచ్చాడు.
ఆ! కాదు. అంటే ఆయన విగ్గని తెలుసు. లేదు ఎందుకంటే అదే.
తెలుసు కానీ నేను ఆ రేంజ్లో మేనేజ్ చేశాను, దొరికిందంత.
అదే. హ్మ్.
ఎగ్జాక్ట్లీ అదే సెటప్లో మొత్తం మేనేజ్ చేసి నేను చెప్పాను కదా, నాకు 6 స్టాఫ్ ఆ రోజు, makeup men, wig maker, hair stylist, అది ఎక్కడొక్కడ చిన్న ప్యాచ్ వచ్చిన టక్ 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 వేసేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. ఆ సినిమాకొచ్చిన రెమ్యునరేషన్ అంతా దానికే పోయిందా?
రెమ్యునరేషన్ పోవడం కంటే అంటే
ఆ!
నేనంటే బాగా ఇష్టం గురువు గారికి, నా అదృష్టం అది.
అదే. అదే.
ఆయన నన్ను ఇంట్రడ్యూస్ చేశారు, నన్ను ఇష్టపడతారు ఆయన. వీడు ఏదో మిస్టేక్ చేశాడు, పలానా రోజు షూటింగ్ అంటే వాడు ఏదో చేసి తెచ్చేసుకున్నాడు, వర్క్ ఆగిపోకుండా చేశాడు అని ఒక కాన్ఫిడెన్స్ మీద ఆయన అన్నారు అనుకున్నాను నేను.
హ్మ్. అదే. అదే.
నాకు సంబంధం లేదు, మండే షూటింగ్ జరగాలి అంటే వాడు ఏదో చేస్తాడని ఒక కాన్ఫిడెన్సో ఆయన నాకు పనిష్మెంట్ ఇచ్చారా లేదా నా మీద కాన్ఫిడెన్స్ పెట్టుకొని చెప్పారా ఏదో ఆయన అన్నారు కదా, చావో రేవో పట్టాలని 60-70 వేలు ఖర్చు అయింది నాకు.
అదే. అదే. హ్మ్. అదే. అదే. ఆ హీరోని మోసం చేసి తీసుకొచ్చావు మొత్తానికి. ఇప్పటికి తెలీదా?
మోసం ఏం చేయలేదు, తెలీదు, వాళ్ళు కూడా వాళ్ళే దాన్ని
ఇప్పటికి తెలీదు. తెలుసా ఇతనికి? ఆ హీరోకి తెలియదు.
తెలీదు.
మేకప్ మెన్ అదే మేకప్ మెన్ మ్యానిపులేట్ చేసి తీసుకొచ్చినావు.
మేకప్ మ్యాన్ కాదు, విగ్ మేకర్ దగ్గరికి వెళ్ళి ఏముందన్న ఇప్పుడు ఈ దగ్గరకు వస్తా అన్నా, నీ దగ్గర ఒక ఇంపార్టెంట్ ఐటమ్ ఉందన్న, అక్కడ నేను చచ్చిపోతున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను అంటే ఒక మానవ దృక్పథంతో స్నేహభావంతో నువ్వు కూడా ఇస్తావు అన్న.
ఆ! సారీ, ఆ విగ్ మేకర్‌ని. హ్మ్. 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 అదే. అదే.
అలా ప్రాబ్లం ఏముంది, అలా తప్పది, తప్పు ఎట్లా అవుతుంది అది
హ్మ్. హ్మ్. ఇంతకు ఆ హీరో పేరు తెలుసుకోవచ్చా?
తెలియదు, నాకు కూడా తెలియదు. ఒక హీరో అన్నాడు, ఒక హీరో అన్నాడు, ఎవరు ఆయన చేయరా బాబు అన్న, హీరో కూడా నాకు తెలియదు.
ఆ! ఓకే.